హాయ్ అండి, welcome to my channel. నేను మీ సంధ్య. నేనైతే ఈరోజైతే ఒక మంచి ఆయిల్ అయితే రెడీ చేశాను కదండి, హెయిర్ ఆయిల్. అది హెయిర్ ఫాల్ కాకుండా హెయిర్ గ్రోత్ పెరగడానికి నేనైతే ఒక ఆయిల్ అయితే రెడీ చేశాను. అందరికీ తెలుసు ఈ ఆయిల్ ఎలా రెడీ చేయాలో, కాకపోతే నా స్టైల్లో నాకు నా హెయిర్కి సంబంధించి నేను ఎలా చేసుకుంటానో మీకు చూపిద్దామని వీడియో అయితే తీసేసిన. ఈ మీ ఈ వీడియోలో నేను ఏమేమి చేసినో ఈ వీడియోలో అయితే చూడండి. మందార పువ్వులు, మందార ఆకులు, కరివేపాకు, మెంతులు, నిమ్మకాయ, ఆయిల్ నేను తీసుకున్నాను. వాటిని స్టవ్ ఆన్ చేసేసి ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. దాంట్లో ఆయిల్ అయితే పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం తీసుకున్న కరివేపాకు, మందార పువ్వుల ఆకులు, మందార పువ్వులు, మెంతులు, నిమ్మరసం, ఇవన్నీ నేను చూపించినవన్నీ ఈ ఆయిల్లో వేసి బాగా మరిగించుకోవాలి. బాగా మరిగించుకుంటే వీటి కలర్ అయితే బాగా నల్లగా, అంటే మరీ నల్లగా కాకుండా కొంచెం కలర్ వచ్చే వరకు అయితే బాగా మరిగించుకోండి. మరిగించుకుంటే ఆయిల్ కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ ఆయిల్ చల్లార్చిన తర్వాత ఒక డబ్బాలకు అయితే తీసుకోండి. రోజు మనకు తలకు పట్టించుకుంటుంటే మన హెయిర్కి అనేది ఈ ఆయిల్ అయితే పట్టి కొంచెం హెయిర్ గ్రోత్ పెరుగుతుంది, హెయిర్ ఫాలో అవ్వకుండా ఉంటుంది. ఇంకా డాండ్రఫ్ ఏమైనా ఉన్నా కానీ పోతుంది, ఎందుకంటే మనం నిమ్మరసం వేసినాం కదా, డాండ్రఫ్ ఉన్నా వెళ్ళిపోతుంది. అయితే ఈ ఆయిల్ అయితే మంచిగా మనం వీక్లీ త్రీ టైమ్స్ అన్న పెట్టుకోవాలి. చిన్న టిప్ అండి, ఈ ఆయిల్ అయితే అప్లై చేసే ముందు కొంచెం ఈ ఆయిల్ని ఒక చిన్న గిన్నెలో అయితే వేసుకొని కొంచెం గోరువెచ్చగా చేసుకొని పెట్టుకోండి. చాలామందికి తెలియదు ఈ ఆయిల్ గోరువెచ్చ చేసి పెట్టుకోవాలని. నార్మల్గా ఆయిల్ కాగబెట్టిన ఆయిల్ అయితే పెట్టేసుకుంటుంటారు, అట్లా కాదండి. కొంచెం ఆయిల్ అయితే కొద్దిగా గోరువెచ్చగా చేసుకొని ఆ గోరువెచ్చ ఆయిల్ అయితే మనం అప్లై చేస్తే హెయిర్కి లోపల దాకా వెళ్ళి హెయిర్ అయితే గ్రోత్ అయితే బాగా వస్తుంది. నేనైతే ఈ టిప్ అయితే చాలా రోజుల నుండి అయితే నేను ఈ టిప్ని అయితే ఫాలో అవుతున్నాను. చాలా మందికి అయితే చెప్పాను. ఇదైతే చాలా రిజల్ట్ ఉంటుంది. Thank you for watching.